మోపులు పట్టుకొని దాంట్లో కిందకి తీసేస్తాడు. రెడీ? ఓ నీళ్ళు బా, ఎత్తు, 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 నీళ్ళు
ఆయన ఒక్కడే చేసేది.
నాయన చేపలు ఏ కృప లాగిందండి బాబు. చూడట.
కింద కానీ కాలు కింద కానీ తగులుతున్నాయ్యా.
వావ్, పైలట్ పెద్దది బావా.
మోపు తీసినప్పుడల్లా
అదిగో పులుసు పెక్కి.
మోపు తీసినప్పుడల్లా కాళ్ళకు తగులుతున్నాయి కానీ
తగులుతున్నాయి, కాళ్ళు తగులుతున్నాయి.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ అడవి కంపతో చేపలు పట్టడానికి మీ ముందుకైతే వచ్చేసాము. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఏంది గాలి?
ఫోన్ కూడా లాగేస్తుంది.
ఈ గాలికి నా మాట అర్థం కాకపోవచ్చు, కొంచెం అడ్జస్ట్ చేసుకొని వీడియోని కంటిన్యూ చేసేయండి.
పోదాం.
పని
కొంతమంది మాట్లాడేదానికి మైకులు పెట్టుకోవాలి.
మైక్లో ఉన్న ఇంటికాడ
కాదు, పెట్టేసుకుంటాం.
పెట్టేసి వస్తే ఉన్న ఇంటికాడ నేలలో తేమ పడిపోతుంది.
ఏంది అక్కడ
రొయ్యలు ఏమైనా ఉంటే ఏమైనా ట్రై చేస్తున్నాం.
ఉన్నాయా? ఉన్నాయా? పైలటా?
ఏమన్నా తగిలితే చేపలు
వెళ్ళిపోయింది.
ముట్టించి
ఏడ వెళ్ళిపోయింది మీ ఆయన వాళ్ళు వదిలేసి.
దాంట్లోకి వచ్చేయాలి. ఉండు
పట్టా
పట్ల వచ్చి కాలు తగిలింది.
దాంట్లోకి వెళ్ళిపోవాలి మోపు.
కానీ
దాంట్లో మోపులు పట్టుకొని దాంట్లో కిందకి తీసేస్తాడు. రెడీ? ఓ నీళ్ళు బా, ఎత్తు, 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 నీళ్ళు
ఆయన ఒక్కడే చేసేది.
నాయన చేపలు
మొత్తం కాకేసి పిల్లే కదా.
చూడు ఈ మోప ఇక ఏ ఏంది గాలి రోజా
<laughs>
పట్టుకోవా?
రొయ్య పీస్ బాగా వచ్చింది.
ఏ కృప లాగేది బాబు. చూడట
రొయ్యలు పెద్ద రొయ్యలయ్యా. మీ కౌంటర్ కొంచెం పెద్ద అయినట్టు.
కృప, పెద్ద రొయ్యలు కృప. అవును కదా బావా, పెద్ద
పెద్ద
మా అన్నోళ్ళ అదృష్టం.
అదృష్టం. మేము ఈ మధ్య అంతా చిన్నది తిన్నాము. కనిపిస్తున్నాయి ఫోన్లో బాగా నీట్గా తింటే.
నీట్గా ఎత్తావా బ్రో? ఎత్తావా? ఎత్తమంటావా?
ఎత్తు ఎత్తు బాబు అంతే.
చూడు బాగా తగులుతా.
అటు పట్టుకో, ఇట్టే పట్టుకో, వస్తున్నా ఇట్టే పట్టుకో. వచ్చేసి గాలికి ఇది చేపలు పడలేక మునిగినట్టుంది.
కనిపిస్తున్నాయిలే, పుట్టకేసేసింది.
మేము తవుడు పట్టాలంటే కష్టం బావయ్యా.
మా పక్కే కదా.
ఏదైనా ఒక పక్కన పంపించాను. దోంత ఏంటంటే మనకి నీట్గా రాదు, చిన్నది కదా దోంతాడంటే. వచ్చేస్తుంది ఇంకా వెనక్కి. ఇగో ఇగో
కాలుగా తగులుతున్నాయి.
చలి తీసాను. పెద్ద రైలు అన్నట్టుంది. అటు చూసి సన్నగా ఉన్నాయి కదా ప్రభా.
గప్పి చేయలేక అందుకే
గుర్ర వెళ్ళిపోతున్నాయి. జిలేబీ వదిలేద్దాం, ఇవి కూడా వదిలేద్దాం, ఏ అవసరం లేదు కదా.
ఎద్దు
జిలేబులు వదిలేసింది.
భలే ఉండింది కృప. ఎంజాయ్మెంట్. ఏమైనా చేపలేట భలే కగ్గండి.
ఏందది?
కాగిండి పిల్ల.
ఏ వద్దులే.
ఆహా, చూస్తున్నాను నేను.
రొయ్యలు కూడా కొంచెం సైజులు పెరిగి
పెద్దవి మేలు అవి ఉంటాయి ఇట్లా మొదలు అప్పుడు పెట్టను అసలు చెయ్య.
ఒక్కసారి ఉంటాయా?
ఉంటాయి, పెద్దవి ఉంటాయి.
ఈ ఆడ చేస్తుంటే చచ్చిపోతాయి బాబయ్య. చిక్కలు వేస్తే మొత్తం చచ్చిపోతాయి ఏరేసి. అందుకే
గిండ్లు పెద్ద అయిపోతాయా?
ఇప్పుడు తక్కువే.
వరక.
అప్పుడు మేము ఫస్ట్లో పడుతున్న అయ్యే పట్టేది. అట్లా ఏరేలేక లేట్ అయిపోయేది మాకు.
ఏ వచ్చేది ఎన్ని వెళ్ళిపోయిందా చూడు బాబు. ఏసి
నువ్వు కూడా చేస్తావా? నువ్వు కూడా చేస్తావా?
పెద్ద చేప వచ్చేసింది దాని నిండా. ఉన్నట్టు వెళ్ళిపో.
ఉన్నట్టు వెళ్ళిపోతుంది.
అయితే అంతే కదా అయితే.
అని మీరు దాన్ని పెట్టామన్నా తీసేస్తే.
అబ్బా, ఎందుకన్నా బాగానే వచ్చే చూడు.
సన్న చేపలు వచ్చున్నాయి.
ఏం చేపలు ఈ సన్న
ఏమైనా పక్కి.
తెల్లంగా వచ్చేసి.
అవి కొంచెం పెద్ద సైజు కానీ.
పెద్ద ఏం కృప, ఇట్లా నెయ్యి చింతాకు పొడులు వేసి.
మరి రొయ్యలు ఉన్నాయా?
పెద్ద సైజు అదిగో చూడు, రొయ్యలు ఉన్నాయి.
రొయ్యలు ఉన్నాయి.
ఇప్పుడు ఏరాలి ఇట్లా మనం చిన్న పని కాదు.
కృప సరిపోయింటే కృప నేలలో పెట్టు కృప.
బాగుంటాయి.
జారినప్పుడు భయం వేస్తుంది.
ఎత్తాలి ఎత్తాలి.
పక్కిలే కానొస్తుంది. ఎంత పక్కిలే
పట్టుకో బామ్మ, కానీ చూద్దరా, సౌండ్ ఎగిరింది. దగ్గరికి రా కృప. ఇక్కడ చూడ, అయితే పెద్ద పైలట్.
కింద కానీ కాలు కింద కానీ తగులుతున్నాయ్యా.
వావ్, పైలట్ పెద్దది బావా.
మోపు తీసినప్పుడల్లా,
అదిగో పులుసు పెక్కి
మోపు తీసినప్పుడల్లా కాళ్ళకు తగులుతున్నాయి కానీ
తగులుతున్నాయి, కాళ్ళు తగులుతున్నాయి.
వదిలేద్దా ఉంటుంది.
ఇప్పుడు
అంత పైలట
ఏసయ్యా.
పెద్దది పులుసు పెక్కు బావా.
రొయ్యలు ఎగిరేస్తున్నాయి పైకి.
పెద్ద చేపలు జల్లలు ఉన్నాయి, జాగ్రత్త.
ముందు అవన్నీ తీసి బయట వేసేసి.
యావి లేవు, ఖాళీగా కడుతుంది
ఎట్టది ఏంది అసలు అది దోంతారా?
మెస్సు మెస్సు తెప్పకు కొడతలే మెస్సు.
పులుసు ఎక్కువయ్యా.
పులుసు పెక్కులు వచ్చాయా?
పులుసు ఎక్కువ ఉన్నాయి.
ఆహా, మూడు కూర వచ్చే ఉండు బావా. ఉర్రే, వెళ్ళిపోద్ది పులుసు పెక్కి.
గాలి పులుసు.
ఆ పక్క ఎత్తు, చేపలన్నీ పక్క వచ్చేస్తున్నాయి. మూలెత్తాయి. ఎన్ని అనుకున్నది అంత లోటు తిరిగి. సరే నీ
చెప్పు తీసుకో.
చూడు
పులుసు పక్కలు కానీ పెద్ద.
చూడు బావా. రిగ్గా ఉంది.
ఎందుకు వదిలేదాన్ని?
వదిలేస్తాను. ఇది చిక్కలా వేసి చెక్కలు వేసేస్తాను పులుసు పెక్కలల్లా.
ఆహా.
చూడా, ఉర్రే చాలా వచ్చున్నాయి పులుసు పెక్కలా.
తర్వాత పులుసు పులుసు పెద్దది.
రొయ్యలేమో కానీ పులుసు
రొయ్యలు బాగా వచ్చినాయి దీంట్లో.
కాకిండ్లు బలంగా వచ్చినాయి. వాటి వాటి కాకిండ్లు అసలు వస్తున్నాయి. జంత వేసి పడుతుంది.
వీటిని కానీ తినే పని అయితే అటు వదిలేస్తాం మనమా?
వదలం.
ఎందుకన్నా అయ్యే
రొయ్యలు
ఒకరికి ఒకరు సరిపోతాయి. సరిపోవా? కాకిండ్లా? కాకిండ్లు కాదు, పులుసు పెక్కలు
ఒక ఫ్యామిలీ
సరిపోతుంది.
మామూలుగా సరిపోతుంది, పెద్దవి కదా. చూడు, అది లోతు ఎంత పెద్ద చేపలు కదా అన్ని కానీ లోతు. ఇంకొక మోపు మిస్ అయిపోతుంది.
అప్పుడు కాళ్ళు తెలిసి.
అవును,
ఇందాక చేపలు ఏం చేపలు?
రొయ్యలు కూడా బాగా వేసేద్దాం. చూడా, కమ్మగా జలలల్లో
హైలైట్.
ఇటు
బురద వచ్చింది. ఏమయ్యా బురద వచ్చిందా? చేపలు వచ్చున్నాయేమో.
రండి రండి కొంచెం.
నేను
రేపేసి వచ్చినాయి, వెళ్ళిపోతున్నాయి చేపలు.
<laughs>
నేను
అరే గందరగోళం చేసింది.
ఎదలు పట్టడం
ప్లాన్ చేస్తా ఉందా? ప్లానింగ్ సక్సెస్ అయితే బాగుంటుంది. గ్యారంటీ చెప్తా రైలు ముందు రైలు వచ్చే బలంగా
ముందు దీంట్లో నుంచి
జల్లలు
ఇంకో పొట్టు సరిపో.
వెళ్ళిపోతాయి.
కష్టపడి
రైలు ఎక్కువ అయిపోయినాయి మాకు. చూడా
ఏం బావ ఇట్టా?
చూస్తాం మొత్తానికి.
మేము కూడా వస్తాం ఏ పట్టడానికే.
పట్టుకో పట్టుకో.
కాళ్ళ కింద లాగేస్తున్నాయి చేప, కాళ్ళ కింద లాగ
ఓకే
నేను అడిచాను బావా.
ఇది దోమతారు, ఇది దోమలు లోపలికి రాకుండా ఉండే దోమతారతో ఇప్పుడు చేపలు పడుతున్నాం మేము.
బావా, ఇది పెద్దది బావా.
అది మాత్రము మెస్,
పెద్ద బావా,
అగ్గో
ఇది మాత్రం
ఆ బొక్కే ఏది ఒకటే బావా, దాన్ని ముడేద్దామా?
బొక్కుంది.
తీసేమన్నా వేస్తారా?
తాత చెప్పి ముడే దాని తాత ట్రై చేస్తే
దోమల నుంచి కాపాడుకోవడానికి సురక్షితంగా ఉండే దోమ తారతోనే చేపలు పడుతున్నాం ఈరోజు. చేపలు వచ్చాయంటే మాత్రం ఇంకా దోమ తారలతో చేపలు పట్టేదానికి ప్రయత్నిస్తున్నాం.
పోదామా? గాలికి పోదామా? బాగానే ఉంది.
మరి మీ ఇక్కడే ఉన్నాను మీరా?
ఆమె
రామా ఆడ లోతుగా ఉంది.
లోతుల్లో అయితే ఇతను పని అయ్యేట్టుగా ఉంది నాకు తెలిసి. రొయ్యలు వచ్చేయాలి నైనా దీనికి 15 రొయ్యలు.
అబ్బా
ఏ రొయ్యి ఉదయం వచ్చి సాయంకాలం దాకా పట్టుకుని కూడా పట్టడం
పడతారు. ఆయన కూడా అంతే.
మరి ఓపిక
అవి పడే కొద్దిగా వాళ్ళకి పట్టాలి పట్టాలి అనిపిస్తూ ఉంటుంది.
వాళ్ళకి
ఏదో ఒక విధంగా ఆలోచించి ఈ విధంగా పట్టాలి, ఆ విధంగా పట్టాలి అంటారు. ఇవన్నీ కాకపోయినా వాళ్ళకి ఓపిక ఉందనుకో తవుడు పడదాం.
కాలం ఉంది కానీ రొయ్యి పీసు కావాలి. అంటే దొరికే వాళ్ళకి ఆశ కలుగుతా
ఒక్కసారి ఆగిపోయినాయి అనుకో, ఇక వాళ్ళకి వచ్చి ఈజీగా ఇంకెవరికి ఉండదు.
ఇజుగు పడతాను ఊరికి ఉద్యోగం కలుగుతా ఉంటుంది.
ఏ బలం కనిపిస్తుంది, నేను చెప్తే రొయ్యలు
గాలి ఆడు.
సిరిమేన పక్కి.
ఈ కృప ఉండాలండి.
అవును, మంచిది. వేసేసింది.
పట్టు.
ఇది చూడు, ఎంత పొడుగున్నాయి చేపలు.
రొయ్యలు ఉన్నాయి రా దాంట్లోన.
బేడ్స్ పిల్లలు బావ, సిరిమేను కదా.
బేడ్స్ పిల్లయ్యా, అంటే బాగుంటుంది, బాగుండవయ్యా.
ఇట్లా వలిచేలేక ఉంటుంది టైం.
సాయంత్రం 6 ఏళ్ళు పర్లేదు.
ఆరేమో నైట్ 12 అవుతుంది.
ఇంటికైతే వచ్చేసాము. మేము పట్టిన చేపలు.
ఏం బావా, ఎప్పుడు కలుస్తారా?
ఎలా పొద్దులు వస్తాం, నైట్ దాకా వలవాలి.
ఒరే.
వా.
దీంట్లో దూరం చేసింది.
అందరం కలిసి ఒలిచేసుకుందాం గబగబా.
ఏం లేదు, తలకాయలు వెళ్తాం, తాగు తీసుకుని అంతే.
బాగా తీసేయడమే.
చేసి పెట్టిన రొయ్య ఇది. పులుసు పక్కులు ఒకరికి వచ్చేసినాయా?
పెద్ద పులుసు పక్కులు.
రొయ్యలు, జల్లలు, రొయ్యలు, చిన్న రొయ్యలు, పెద్ద రొయ్యలు, చిన్న పక్కులు, జల్లలు, పులుసు పక్కులు, పైలేటు, ఇవి పడ్డాయి మనకి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదనమాట వీడియో. ఎలా చేపలు పట్టామో కొంచెం కొత్తగా ఉంది కదా. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.